మహాకుంభమేళాలో గత నెల 29వ తారీఖున ఒక తొక్కిసలాట జరిగింది. ఇక ఈ తొక్కిసలాటలో మనకు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే 30 మంది చనిపోయారని, 60 మంది గాయపడ్డారని మనకు యూపీ ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. కానీ ఇక్కడ పార్లమెంటులో ఒక దీనిపైన అయితే మనకు జయా బచ్చన్ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు కానీ ఇద్దరు కూడా ఇక్కడ మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఇక జయా బచ్చన్ గారు మాట్లాడుతూ ఈ కుంభమేళాలో ప్రాణాలు విడిచిన వాళ్ళందరినీ కూడా సంగమంలో కలిపేశారు, ఆ బాడీస్ అన్నీ కూడా సంగమంలో వేసేశారు, ఆ సంగమంలో నీళ్ళన్నీ కూడా మనకు అపవిత్రమైపోయాయి, కలుషితమైపోయినాయి. ఇట్లా ఎక్కడ ఇట్లా ఇది ఇక్కడ ఏ విధంగా మనకు పుణ్యస్నానం ఆచరిస్తారు అని చెప్పి జయా బచ్చన్ గారు మాట్లాడారు. ఈ మాట్లాడుతూ ఇంకా కొన్ని విషయాలను మాట్లాడారు, అవి కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాం. ఇక్కడ మల్లికార్జున ఖర్గే గారు చెప్తూ ప్రభుత్వము తప్పు లెక్క చెప్తుంది, ఎక్కువ మంది చనిపోయారు, ఎక్కువ మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ప్రభుత్వం ఇక్కడ తక్కువ మంది లెక్క చెప్తుంది అని మల్లికార్జున ఖర్గే గారు అయితే ఇక్కడ చెప్పారు. వీటన్నిటి గురించి మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అలాగే మనకు వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూ ఉంటాయి మన ఛానల్ ద్వారా. ఇక మనం మహాకుంభమేళా 144 ఏళ్ళకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళాకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఎవరైతే జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు కూడా ఈ కుంభమేళా ఉంటుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 35 కోట్ల మంది వరకు కూడా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని మనకు ఆ రికార్డ్ అయితే ఉంది మహాకుంభమేళాకు సంబంధించి. ఇక ఈ మహాకుంభమేళాలో మనం ముందుగానే ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పుకున్నాం, ఎంతోమంది జీవితాలను మార్చినటువంటి మహాకుంభమేళాలో ఒక తొక్కిసలాట జరిగింది. గత నెల 29వ తారీఖున, జనవరి 29వ తారీఖున తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఏమంటే మనకు 30 మంది చనిపోయారు, 30 మంది చనిపోయారు, 60 మంది గాయపడ్డారు. ఇక ఈ 30 మంది చనిపోతే ఇక్కడ విపక్షాలు ఏం మాట్లాడుతున్నారంటే మనకు యూపీ ప్రభుత్వం సరిగ్గా ఏర్పాట్లు చేయలేదు. జయా బచ్చన్ గారు మాట్లాడుతూ యూపీ ప్రభుత్వం సరిగ్గా ఏర్పాట్లు చేయలేదు, విఐపీలకు మాత్రమే ఇక్కడ దర్శనం అంటే ఇవన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేశారు వివిఐపీలకు, విఐపీలకు, మరి సామాన్య భక్తులను ఇక్కడ పట్టించుకోలేదు అని చెప్పారు. ఇక అంతేకాకుండా ఈ ఏదైతే కుంభమేళాలో తొక్కిసలాట్లో చనిపోయినటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా మనకు తీసుకుపోయి ఈ త్రివేణి సంగమంలో వేసేశారు. సంగమం దగ్గర వీళ్ళ బాడీలన్నీ కూడా వేసేశారు, కలిపేశారు. ఇక్కడ నీళ్ళంతా కూడా కలుషితం అయిపోయింది, ఇందులో ఎట్లా భక్తులు స్నానాలు చేస్తారు, ఇదంతా కూడా తప్పు కదా అని చెప్పి మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఇక మల్లికార్జున ఖర్గే గారు కూడా ఇదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేశారు. కుంభమేళాలో దాదాపు కొన్ని వేల మంది చనిపోతే ఇక్కడ ప్రభుత్వం 30 మంది చనిపోయారని తప్పుడు లెక్కలు చూపి తప్పుడు ప్రచారం చేసింది అని చెప్పి ఇక్కడ మాట్లాడారు. సరేలే, అదంతా రాజకీయం మనకొద్దు. కానీ ఈ మహాకుంభమేళాకు సంబంధించి భారీ కుట్ర జరిగిందని ప్రభుత్వం కూడా గుర్తించింది. ఇక్కడ ఏదో కుట్ర జరిగింది. దాదాపు మనకు ఎందుకు ఇన్ని ఏర్పాట్లు, ఇంత పగడ్బందీగా ఏర్పాట్లు చేసి డ్రోన్ల ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తూ, ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు, ఎక్కడ చూసినా కూడా పోలీసులు, ఇలా ఇంత బందోబస్తు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ తొక్కిసలాట ఎలా జరిగింది? ఈ మనకు ఏదైతే సంఘం బ్లాక్ ఉందో అక్కడ జరిగిందన్నమాట. ఇది ఇక్కడ ఎందుకు జరిగింది అనేది ప్రభుత్వము ఆరా తీసింది. దీనిపైన త్రిసభ్య ధర్మాసనాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ స్టాంపేడ్ ఏదైతే కుంభమేళా స్టాంపేడ్ జరిగిందో దానిపైన పలు విధాలుగా విచారణలు కొనసాగించింది మన యూపీ ప్రభుత్వం. ఇక ఇప్పటికే 35 కోట్ల మంది ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక 35 కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు. ఇక్కడ మనకి ఇక్కడికి ఎన్నో రాష్ట్రాల నుంచి, ప్రపంచం నలుమూల నుంచి కూడా విదేశీయులు కూడా వస్తున్నారు. వేలాది మంది సాధువులు, వేలాది మంది నాగసాధువులు, వేలాది మంది అఘోరాలు, కొన్ని లక్షల వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలియదు. ఇప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, ఎలా వస్తారు, ఎలా వెళ్తారు అనేది కూడా తెలీదు. కొన్ని కోట్ల మంది ఇక్కడికి చేరుకున్నారు. అసలు నాగసాధువులకు కానీ అఘోరాలకు కానీ వాళ్ళు దిగంబరంగా మనకిక్కడ వాళ్ళు ప్రత్యేకతనైతే చాటుకుంటూ ఉన్నారు. ఇక రకరకాలుగా భగవంతుణ్ణి వాళ్ళు ప్రార్థిస్తూ అనేక రకాలుగా ఈ నాగసాధువులు చలిని తట్టుకుంటూ ఇక్కడ ప్రయాగరాజ్ కుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు కుంభమేళాకు. ఇంత పకడ్బందీగా ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వం మరి ఈ ఘటన ఎలా జరిగింది అనేది ఆరా తీస్తోంది. ఇక్కడ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారనే దాని పట్ల ప్రభుత్వం అయితే కూపీ లాగుతోంది. ఇప్పటికే 16,000 ఫోన్లను పైగా డేటా అనేది మనకు సేకరించి ఆ డేటా అనేది పరిశీలిస్తుందంట. 16,000 ఫోన్లు పైగా ఇక్కడ వేరే మతస్థులు ఏమైనా కూడా ఇక్కడ వచ్చి కుట్ర చేశారా, లేకపోతే మరేం జరిగింది, ఎందుకు ఈ కుంభమేళాలో ఈ విధంగా మనకు తొక్కిసలాట జరిగింది, దేనికి కారణం ఏంటి అని చెప్పి ఒక కమిటీ కూడా వేసి మనకు ఇవన్నీ కూడా నిజాలు తెలుసుకుందాం, ఎలా జరిగిందనే దానిపైన ప్రత్యేక ఇది చేస్తుంది. ఇక జయా బచ్చన్ గారు ఈ శవాలన్నీ కూడా అంటే చనిపోయిన వారందరినీ కూడా అక్కడ తీసుకుపోయి వేశారని చెప్పింది. ఏమన్నా వాళ్ళకి ఎవరు లేరా అంటే దిక్కులేని వల్ల వాళ్ళకి ఎలా ఒక శవాలను వేయాలంటే ఇప్పుడు ఎవరు కూడా ముందుకు రాకపోతే వీళ్ళు మా వాళ్ళు కాదు, వీళ్ళు మాకు సంబంధం లేదు అంటే అప్పుడు ఒకవేళ అలా చేసినా కూడా మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళ బంధువులు ఉన్నారు, బంధువులతో పాటు కుంభమేళాకు వచ్చారు, అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది, వాళ్ళ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఇట్లా జరిగింది కదా. మరి ఇట్లా చేయడము ఎందుకంటే కొన్ని కోట్ల మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి ఇలాంటి వ్యాఖ్యల పట్ల. కాబట్టి అందరూ కూడా ఇలాంటి విషయాలు గుర్తించాలి. ఇక్కడ కొంతమంది చెప్తున్నది ఏంటంటే సనాతన ధర్మం పైన, హిందూ ధర్మం పైన రాళ్ళు వేయడానికి ఇలాంటి ప్రకటనలన్నీ కూడా చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారని కూడా కొంతమంది వాదన. ఇక ఏది ఏమైనా కానీ కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది వాస్తవం. ఇక 30 మంది చనిపోయారని ప్రభుత్వం చెప్పింది ఇక అధికారికంగా. అలాగే 60 మంది వరకు కూడా గాయపడ్డారనింది. ఇక ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరైనా దీని పక్క అంటే దీని వెనకాల ఎవరైనా ఉన్నారని ప్రభుత్వం అయితే ఇప్పటికీ దర్యాప్తు ప్రారంభించింది. దర్యాప్తులో తెలుస్తాయి, అప్పటి వరకు మనం ఆగాలి. ఇక మోదీ గారు కూడా కుంభమేళాకు వెళుతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి మనకు ఈ నెల 26 వరకు కూడా మహాకుంభమేళా ఉంటుంది. ఎవరైనా సరే మన తెలుగు రాష్ట్రాల నుంచి కానీ ఎవరైనా వెళ్ళాలంటే ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. మనకు మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు కుంభమేళాకు వెళ్ళొచ్చు, పవిత్ర స్నానం చేయొచ్చు. ఎందుకంటే 144 ఏళ్ళకు ఒకసారి వస్తుంది కాబట్టి మనకు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇక కుంభమేళాకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళకు కూడా పూజలు చేసుకుంటున్నారు కొన్ని గ్రామాల్లో. ఈ విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఎంత పవిత్రంగా ఉందో, ఈ కుంభమేళాకి ఎంత ప్రత్యేకత ఉందో కూడా తెలుసుకోండి. ఎంతోమంది విదేశీయులు వచ్చి అసలు ఇంతమంది స్నానాలు చేస్తున్నా కూడా చుక్క నీరు కూడా కలుషితం కాలేదని విదేశీయులు చెప్తున్నారు. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకరిద్దరు మనము ఇలాంటి నదుల్లో కానీ ఎక్కడైనా కానీ స్నానాలు చేస్తే నీళ్లు మలినమైపోతాయి. కానీ ఇక్కడ ఇన్ని కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటే కూడా ఎక్కడా కూడా మనకు నీళ్లు ఇబ్బంది లేదు, కలుషితం లేదని కూడా ప్రభుత్వం అయితే చాలా చక్కగా ఏర్పాట్లు చేసింది. 26వ తారీఖు వరకు కూడా కుంభమేళా కొనసాగుతుంది. ఎవరైనా ఉంటే పవిత్ర పుణ్యస్నానం ఆచరించండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.